మడి అనే అంశాన్ని పూర్తిగా వివరించగలరు అనే విషయంలో నాలుగో ఎపిసోడ్లోకి వచ్చాం. ఇక అయిపోయింది కదండి, ఇల్లు వాకిలు శుభ్రం చేశాం కదా. ఇంకా స్నానానికి ఉపక్రమిస్తున్నాం. స్నానానికి ఉపక్రమించే ముందు మనం కట్టుకున్న బట్టలు తడిపేసుకోవడం, ఇంట్లో ఉన్నటువంటి ఎంగిలి పాత్రలు, వంటల పాత్రలు సంబంధించినవన్నీ కూడా మరి బయట అంట్లు చోట వేసేసుకోవడం, ఇల్లు వాకిలు శుభ్రం చేసుకోవడం. ఇల్లంతా శుభ్రమైంది. బయట వాకిట బయట ముగ్గులు వేశారు, ఇంట్లో పక్క బట్టలు తీసేశారు, శరీరం అంతా కూడా శుభ్రం చేసుకునేందుకు వీలుగా కాలకృత్యాలు తీసుకున్నారు, మలమూత్రాదులు విసర్జన పూర్తయింది, దంతధావన అయిపోయింది. ఇక్కడ స్నానానికి ఉపక్రమిస్తున్నాం. ఈ స్నానం విషయంలో మనం ఏమిటి అంటే కట్టుకున్న గుడ్డతో స్నానం చేసేసి మరి గుడ్డని ఒళ్ళని తుడుచుకున్న తర్వాత మరి ఆ మళ్ళీ మనం కట్టుకోబోయే గుడ్డ నిన్న మనం స్నానం చేయకుండా ముట్టుకున్నాం కదండి, అది ఇవాళ పొద్దున స్నానానికి వెళ్తే ఏం చేసాం, అది స్నానం చేయకముందే పట్టుకుని తీసుకుని వెళ్ళాం కాబట్టి మనం ముట్టుకున్నాం కాబట్టి అది మళ్ళీ అది కట్టుకుని వస్తే తప్పు అవుతుంది. కాబట్టి ఏం చేయాలంటే నువ్వు ఏ గుడ్డ అయితే తుడుచుకున్నావో, బాత్రూంలోనో ఎక్కడో స్నానం చేసిన తర్వాత బయటికి వస్తున్నావో, నదిలో స్నానం చేసిన బాత్రూమ్ బాత్రూంలో స్నానం చేసిన సరే బయటకు వస్తున్నావో, వచ్చేటప్పుడు నువ్వు ఒక గుడ్డని తడిపి గట్టిగా పిండుకుని అది కట్టుకుని లోపల రావాలి. అంతేగాని టవల్ పెట్టి తుడుచుకున్నాం కదా అని చెప్పేసి ఆ తుడుచుకున్న టవల్ని కట్టుకుని వచ్చేస్తే నువ్వు స్నానం చేయకముందు దాన్ని తీసుకున్నటువంటి టవల్ అది. లేదండి ఇంట్లో వాళ్ళు స్నానం చేసిన తర్వాత అక్కడ వేశారు, నేను తుడుచుకున్నాను అది కట్టుకుని వచ్చాను అంటావేమో. ఒక కార్యానికి వినియోగించినటువంటి వస్త్రాన్ని ఇంకో కార్యానికి వాడకూడదు. కాబట్టి ఇక్కడ నువ్వు స్నానం చేస్తే ఒళ్ళు తుడుచుకోవడానికి వాడిన ఆ వస్త్రం, ఈ ఒళ్ళు తుడుచుకునేటప్పుడు అన్ని రకాల అవయవాలు తగులుతాయి కదా, కాబట్టి అటువంటి వస్త్రం మరి ఇప్పుడు మడికి పనికిరాదు. కాబట్టి నువ్వు ఏదైనా చెప్పు, ఏమైనా చెప్పు, తడి గుడ్డ మళ్ళీ వెంటనే గుడ్డని పిండి కట్టుకొస్తేనే మడికి అర్హత. నువ్వు స్నానం చేసిన వెంటనే తడిపి గుడ్డని పిండి కనుక కట్టుకు రాకపోతే నీకు మడి లేదు, మడి పనికిరాదు. ఇది ఇంతే. ఎందుకంటే అది స్నానం చేయకుండా టచ్ చేసినటువంటి వస్త్రం అంతే. ఆ మరి వచ్చిన తర్వాత ఒంటి మీద గుడ్డ విడిస్తే దరిద్రం ఉన్నారు కదా, అంటే నువ్వు తడి బట్టతో ఉన్నావు కదా. ఇప్పుడు నువ్వు స్నానం చేసిన తర్వాత మడిగుడ్డలు విడిగా ఆరేసుకోవాలి. విడిగా అంటే ఎవరు టచ్ చేయని చోట ఆరేసుకోవాలి. ఇంకా ఎక్కడ ప్రారంభం, మనం మడిలో వెళ్తున్నాం ఇప్పుడు. అశౌచం అయిపోయింది. మీకు మొట్టమొదటి పాఠం చెప్పా, అశుచికి శుచికి మధ్యలో ఉన్నటువంటి బ్యాలెన్సే మడి అనేది. ఇప్పుడు ఇంకా పూజ చేస్తావో, మడిగా వంట చేస్తావో, మహానదిని ఏర్పాటు చేసుకుంటావో, హోమం చేసుకుంటావో, ఏం చేస్తావో మడికి వెళ్ళబోతున్నావు. ఇప్పుడు ఇక్కడ <clears throat> ప్రారంభమైంది. ఇంకా అశుచి అయిపోయి శుచిలోకి వెళ్తున్నాం. ఇప్పుడు ఈ తడిగుడ్డ కట్టుకురాకుండా మాత్రం నువ్వు స్నానం చేసి బయటకు వస్తే మాత్రం నువ్వు మడిగా లేవు. ఇది ఇంతే. చాలామంది మేము మడిగా ఉన్నాం, మడి కట్టుకుంటున్నాం అంటూ ఉంటారు. కానీ దౌర్భాగ్యపు పని ఇది చేస్తున్నంతకాలం ఇది ఇంతే. ఒళ్ళు తుడుచుకోవడానికి కట్టిన గుడ్డ మళ్ళీ స్నానం చేసి నువ్వు శుభ్రమయ్యి మళ్ళీ అదే కట్టుకుని వచ్చావు అంటే నువ్వు ఇంకా దరిద్రాన్ని వెంటాడుతున్నట్టు లెక్క. నీకు మానసిక అశాంతి ఉంటూ ఉంటుంది, ఈ మడికి పనికిరాదు అంతే. సరే, రెండోది ఆ మానసిక శాంతి అనేది పూజల్లో ఉన్న వాళ్ళకే చెప్పాను మొట్టమొదటి. మీకు మూడో ఎపిసోడ్లో ఆ మాట చెప్పాను. పూజ చేసుకునే వాడికి ఈ నియమాలని, మిగతా వాళ్ళకి సంబంధం లేదు. నేను అట్లాగే వస్తాను, నాకేం లేదే, ప్రశాంతంగా ఉన్నాను అనొచ్చు. అందరి విషయం కాదు ఇది. పూజలు, నోములు, వ్రతాలు, హోమాలు వీటిని అనుష్ఠించే వాళ్ళకే ఉండాల్సిన మడి ఆచారాలు. మిగతా వాళ్ళకు ఉండ ఉండకూడదు అంటారు. మిగతా వాళ్ళు శుచిగా ఉంటారు, ఇక్కడ మడిగా ఉండాలి. శుచిలో నుంచి మడిలో వెళ్తున్నాం. ఇంకా ఇక్కడ ఈ మడికి స్నానం చేస్తే సరే తడిగుడ్డ కట్టుకుని లోపలికి వచ్చాం. స్నానం చేసిన వెంటనే నువ్వు స్నానానికి వాడిన బకెట్ ఒకసారి తులిచి అక్కడ పెట్టాలి నీళ్ళు పోసి. కారణం ఏంటంటే అందులో గుడ్డ పిండి ఉండొచ్చు, నీ స్నానం నీళ్ళు పడి ఉండొచ్చు. మళ్ళీ రెండో వాళ్ళు ఆ బకెట్ డైరెక్ట్గా అట్లా పోసుకుంటే శనేశ్వరుడు వెంబడిస్తాడని చెప్పి పెద్దవాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు. కానీ అదంటే మనం బెదిరించైనా సరే మంచి మార్గం వైపు ప్రయాణింప చేయడం కోసం చెప్పి ఆ మాటలు చెప్పారనమాట. కాబట్టి ఇక్కడ నువ్వు చేయాల్సింది అంటే వెంటనే ఇమీడియట్గా ఆ స్నానం చేయడానికి వాడినటువంటి బకెటో బిందో ఏదైతే ఉందో అది తొలిచి అక్కడ పెట్టాలి. తొలిచి బోర్లు చేయడం అయిపోయిన తర్వాత నువ్వు మళ్ళీ ఒకసారి కాళ్ళు కొట్టుకుని, ఎందుకంటే స్నానం చేసినప్పుడు ఒంటి మీద నీళ్ళన్నీ చుట్టుపడ్డాయి, అది తొక్కుంటూ బయటికి రాకూడదు. అందువల్ల కాళ్ళు కొడుకుని బయటికి రావాలి. కాళ్ళు కొట్టుకుని బయటకు వచ్చి ఆ తడిగుడ్డ వచ్చిన తర్వాత మనం ఎవరు తగలకుండా ఉన్న చోట విడిగా స్నానం చేసిన వెంటనే బట్టలు ఆరేసుకోవాలి. స్నానం చేసిన వెంటనే బట్టలు ఆరేసుకుని మడికి పనికొస్తాయి. సహజంగా అంటే ఏ రోజుకు ఆ రోజు పొద్దున్నే ఆరేసుకుంటేనే నువ్వు ఆ పూజకి పనికొస్తున్నాయా అని చెప్తూ ఉంటారు. మరి పొద్దున్నే మనం వెళ్ళిపోవాలి, వాళ్ళ రోజులు కుదరదు. ఇక్కడ కొన్ని అమెండ్మెంట్స్ శాస్త్రంలో మన వాళ్ళు ఎవరిని ఇబ్బంది పెడుతూ మడి ఆచారాలు పాటించమని చెప్పాల. తెలియక మనం ఇబ్బంది వైపు ప్రయాణం చేస్తున్నాం, తెలియక మనం ఇబ్బంది వైపు ప్రయాణం చేస్తున్నాం. చాలా సూక్ష్మంగా మన వాళ్ళు ధర్మాన్ని మార్పు చేసుకుని వచ్చారు. ఇవాళ పొద్దున్నే నువ్వు స్కూల్కి వెళ్ళిపోవాలి, కాలేజీకి వెళ్ళిపోవాలి, పొద్దున్నే నువ్వు నిద్రలేచి మడి బట్టలు ఆరేసుకుని ఆరిన తర్వాత కట్టుకుని సంధ్యావందనం చేసుకుని ఇవన్నీ అవరా అబ్బాయి. కాబట్టి నువ్వు ఏం చేస్తావంటే ధవళి అని చెప్పి వస్తూ ఉంటాయి నారతో చేసిన బట్టలు. అది సూర్యుడి వైపు చూపించి ఒకసారి ఏడు సార్లు దులిపి కట్టుకుని నువ్వు మళ్ళీ పూజా కార్యక్రమం చేసుకోవచ్చు, మడికి వంట వార్పు చేసుకోవచ్చు. రెండవది అది ఊళ్ళతో తయారు చేసిన నారతో తయారు చేసినవి. రెండోది మడి బట్టలు ముందు రోజు పొద్దున పూట స్నానం చేసి భోజనం చేయకముందు ఆరేసుకుంటే ఎవరు ముట్టుకోకుండా పైన దండం మీద ఉంటే అవి మర్నాడు పొద్దున్నే స్నానం చేసాక కట్టుకోవచ్చు. ఇది అడ్జస్ట్మెంట్ అడ్జస్ట్మెంట్ రెండో రకం. ఎందుకంటే పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళిపోయే వాళ్ళకి నీకు అప్పుడు బట్టలారే కట్టుకోండి అంత చేస్తాం మన వాళ్ళు చెప్పలా. రెండోది పట్టుబట్టలు కొంతమంది వాడుతూ ఉంటారు. పట్టుబట్టలు కట్టుకుని అది పౌర్ణమి నాడు అమావాస్య నాడు అయిపోగానే మీ నిత్యార్చన అయిపోగానే తడిపేసి మళ్ళీ మళ్ళీ ఆరేసుకుని మర్నాడు కట్టుకోవచ్చు అనే విషయాన్ని ఒకటి చెప్పుకుంటూ వచ్చారు. అయితే పట్టుబట్టు అయినప్పటికీ కూడా విడిచావు కాబట్టి విడిచిన గుడ్డ కింద లెక్కయ్యా, మడికి పని కాదనే వాళ్ళు ఉన్నారు. అదే ఖచ్చితమైన మాట. ఖచ్చితంగా చెప్పాలంటే పట్టుబట్టలు నాలుగైదు పట్టుబట్టలు కొనుక్కుని హాయిగా మళ్ళీ పారేసుకోండి, లేకపోతే ధవళి వాడుకుంటూ ఉండండి. ఎప్పటికప్పుడు ధవళి అయితే తడపక్కలేదు, పట్టుబట్టలు అయితే ఎప్పటికప్పుడు కట్టి విడిచి తడిపేసేయండి, నష్టమే ఉంది. అలాగే వాటిని మెయింటైన్ చేయొచ్చు. ఈ రెండు రకాలుగాను ఇక్కడ ప్రారంభమైంది. ఇంకా ఈ మడిలోకి వెళ్ళిన తర్వాత నువ్వు ఆ వంట సామాగ్రి దేవుడు ఇవే. అయితే ఈ వంట సామాగ్రి దగ్గర ఏ సామాగ్రి ఉండొచ్చు, ఏ సామాగ్రి ఉండకూడదు అనే విషయంలో చిన్న ప్రస్తావన ప్రారంభమవుతుంది. చాలా గొప్పదైనటువంటి అంశం. వన్స్ నీకు ఆ ఫుడ్ ఐటెం కనుక ప్రాసెస్ జరిగింది అంటే మాత్రం ఆ ప్రాసెస్ జరిగినటువంటి ఫుడ్ ఐటెము మళ్ళీ పనికిరాదు. సేమియా ఒక రా మెటీరియల్ తీసుకొచ్చి ప్రాసెస్ చేస్తే కానీ సేమియా తయారవదు. అది మడికి నైవేద్యానికి పనికిరాదు. మడి వస్తువులు ఉన్న చోట అది ఉండకూడదు. కాఫీ కాఫీ గింజలు వేయిస్తే కానీ కాఫీ పొడి రాదు. వన్స్ పొయ్యి మీద రోస్ట్ అయింది కాబట్టి, పొయ్యో ఎలక్ట్రికల్ కుక్కరో లేకపోతే ఎలక్ట్రికల్ ఏదో వస్తువో దాని మీద రోస్ట్ అయింది కాబట్టి ఆ కాఫీ కనుక పొడి మడి వస్తువుల దగ్గర ఉంది అంటే కనుక నీకు మడికి పనికిరాదు. అటుకులు వన్స్ ప్రాసెస్ అవుతున్నాయి కాబట్టి ప్రాసెస్ అయిన ప్రోడక్ట్ లోపలికి వస్తుంది అంటే కనుక అది మళ్ళీ లేదన్నట్టు. ఇంతేకాదండి, స్టీమ్డ్ రైస్ స్టీమ్ రైస్ వాళ్ళు బాగా చక్కగా దొరుకుతుంది. చక్కగా జవజవలాడుతూ బియ్యం అన్నం వస్తూ ఉంటుంది, పులిహార వండితే చాలా బాగుంటుందని వండుకుంటూ ఉంటారు చాలామంది. ఆ స్టీమ్డ్ రైస్ కనుక వండితే మడి పని కాదు. మడి అని చెప్పే వాళ్ళందరూ నాటకం కింద లెక్క అప్పుడు. ఎందుకంటే వాళ్ళు వేడి నీళ్ళల్లో ధాన్యం పోసి అట్టే పెడతారు, ప్రాసెస్ జరిగింది అక్కడ. నెక్స్ట్ మన చాయ్ మినపగుళ్ళు, అది పనికిరాదు. మరమరాలు అది మళ్ళీ పనికిరావు. అలాగా ఈ సేమియా, అటుకులు, మరమరాలు, మరి మన ఇదేంటి జీడిపప్పు, జీడిపప్పు కూడా రోస్ట్ చేస్తే కానీ రాదు. మరి ఇప్పుడు ఏమైనా రోస్ట్ చేయకుండా ఏమైనా వస్తున్నాయేమో తెలియదు. అలా రోస్ట్ చేయకుండా వస్తే వాటిని వాడుకోవచ్చు. తర్వాత మళ్ళీ ఒరిజినల్ ఇంగువ మళ్ళీ పనికిరాదు. ఇవన్నీ మడిలో పెట్టుకున్నాం మేము మడిగా ఉన్నామంటే అంతా వాళ్ళు నాటకాలు ఆడుతున్నట్లు లెక్క. మినరల్ వాటర్ ఖచ్చితంగా మనకు కాదు. ఇవాళ రోజున బయట వాటర్ ప్లాంట్లలోంచి తీసుకొస్తున్నారు. అక్కడ వాటర్ ప్లాంట్లలో అందరూ స్నానం చేయకుండా ముట్టుకుంటూ ఉంటారు, స్నానం చేయకుండా వస్తూ ఉంటారు. మహిళ వాళ్ళు ఆ శౌచత్రయం ముగ్గురు కూడా అక్కడ సంచారం చేస్తూ ఉంటారు. అలాంటి నీళ్ళు తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుని ఆ నీళ్ళు తీసుకొచ్చి ఆచమనం చేస్తాను, పూజ చేసుకుంటానంటే వందకి వంద శాతం మడికి పనికిరాదు. అలాగా ప్రతిదీ కూడా మడిలో ప్రతి పదార్థము కూడా ఇంట్లోనే తయారు చేసుకోవాలి. ప్రతి పదార్థం కూడా ఇంట్లోనే వండుకోవాలి. బియ్యం మనట్టు చేసుకుంటాం కాదు, మామూలుగా స్టీమ్డ్ రైస్ కాకుండా మామూలు రైస్ దొరుకుతూ ఉంటాయి. అలాంటివి దేవుడు నైవేద్యానికి వాటికి తెచ్చుకోవాలి. మనం కూడా మడిగా భోజనం చేయాలంటే మామూలుగా మామూలు మిల్లుల దగ్గర ఆడినట్టు బియ్యం తీసుకొస్తేనే నువ్వు ఉన్నట్టు, లేకపోతే నువ్వు మడికి నాటకం ఆడుతున్నట్లు లెక్క. ఈ నాటకంలో చాలా దొంగతనం ఉన్నట్లు లెక్క. కాబట్టి ఎందుకు మోసం చేయడం? ఒరిజినల్గా మనం మూమెంట్ ఉండాలంటే శాస్త్రీయంగా ఉండాలి. మనం శాస్త్రీయంగా ఉండేటప్పుడు మామూలు రైస్ తీసుకొచ్చి మనం ప్రాచీన పద్ధతిలో ఉన్నట్టు మిల్లుల దగ్గరికి వెళ్ళి రైస్ తీసుకొచ్చుకుని వాటిని వాడుకోవడమే శాస్త్రీయం అవుతుంది. అలాగా మరి వీటిని కొన్నిటిని ఆహార విషయాల్లో కూడా మనం తీసుకోవాలి. అట్లాగే ఇప్పుడు అప్పడాలు, వడియాలు ఇవన్నీ కూడా బయట నుంచి తీసుకొచ్చేసుకుంటున్నారు. వన్స్ బయట తయారయ్యి వచ్చింది అంటే కనుక మడి లేని పదార్థాల కింద లెక్కలు వస్తాయి. అవి తీసుకొచ్చాం లోపల పెట్టుకున్న పచ్చళ్ళు ఇవన్నీ కూడా మడిలోకి పనికిరావు, బయట నుంచి వచ్చేవి. మనం ఇంట్లో తయారు చేసుకుని వస్తే పచ్చ అది మడికి పనికి వస్తుంది. యాక్చువల్గా చెప్పాలంటే బాగా డీటెయిల్డ్గా వర్కౌట్ చేసుకుంటూ వెళ్తే కనుక మనం ఇంట్లో వాటికి సంబంధించిన మెటీరియల్స్ అన్నీ కూడా తయారు చేసుకుని పెట్టిన పచ్చళ్ళు మాత్రమే మడిలో పెట్టుకుని వాటిని మడి అంటే కుదురుతుంది. కానీ బయట తయారు చేసినట్టు మెటీరియల్స్ తీసుకొచ్చి మరి ఇప్పుడు ఆవు పిండి బయట తీసుకొస్తుంటారు, అందులో కొంత ఉప్పు కలిపితే కానీ ఆవు పిండి నిలవకూడదు. అలా బయటవాడు ఉప్పుతో తయారు చేసేసి ఉప్పు కలిపేసి తయారు చేసిన పదార్థం ఏదైతే ఉందో ఆ ఉప్పు కలిపిన పదార్థం మళ్ళీలోకి తీసుకురావడానికి పనికిరాదు. కొంత అజ్ఞానంతో వీళ్ళు అటు ఇటు కన్ఫ్యూజ్ అయిపోయి గొడవ పెట్టేసుకుంటుంటారు. అజ్ఞానం లేదు. ఇట్లా అన్ని పాయింట్లు కూడా మీరు లిస్ట్ అవుట్ చేసుకుంటూ అన్నింటినీ కూడా అబ్జర్వ్ చేసుకుంటూ ముందుకు వెళ్తే మడి అనే అంశం చాలా తేలిక ఉంది. ఏముంది ఇంట్లో పట్టుకున్నాం ఆవు పిండి, ఏముంది ఇంట్లో ఉప్పు తీసుకొచ్చి రాళ్ళు ఉప్పు తీసుకొస్తాం, ఇంట్లోనే దాన్ని చక్కగా ఎండలో పెట్టి శుభ్రం చేసుకుంటున్నాం, పొడి కొట్టుకుంటున్నాం, చేసుకోవచ్చు మీరు. చేసి దాంతో తయారు చేసుకుని మడికి పనికి వస్తాయి. ఇంకా కూరగాయలు కూడా మన ఇంట్లో తయారు చేసేందుకు నైవేద్యం పెట్టడానికి చేసిన కూరగాయలు మన చేత మనం తరుక్కోవాల్సింది, పని వాళ్ళ చేత తరిగించకూడదు. ఎస్, ఇది ఖచ్చితమైన మాట. వాళ్ళు ఎందుకు పెట్టారో నియమం పెట్టారు, దాన్ని మీరు అబ్జర్వ్ చేసి ఆచరించి చూడండి. ఆచరించి చూశాక నిజం మనమే చేసుకోవాలనిపిస్తుంది. నిజం మన ఇంట్లో మనం వాడుకుని నైవేద్యం పెట్టడానికి వాడేటువంటి మడిగా నైవేద్యం పెట్టేటువంటి పదార్థాలకు సంబంధించిన కూరగాయలు కూడా మనమే తరగాలి, ఇది ఖచ్చితం. బయట నుంచి మెటీరియల్ తీసుకొస్తే కడగాలి అంతే. కూరగాయలు అవన్నీ కూడా కడిగి లోపల పెట్టుకోవాలి అంతే. ఇవాళ చాలా చూస్తున్నాం మనం, ఇవన్నీ మనం అనుకోకూడదు. మనం మనగా ఉందాం, మనం మన ఆచారాలు పాటిద్దాం. పాటించేటప్పుడు వీటిల్లో మనకి వేరే వాళ్ళు ఎట్లా ఉన్నారు మనకెందుకు, మనం పర్ఫెక్ట్గా ముందుకు వెళ్తాం లేదా అనే విషయాల్లో మనకి వస్తూ ఉంటుంది. మినరల్ వాటర్ వాళ్ళ ప్రతి చోట మడి అనే పేరుతో దౌర్భాగ్యం పట్టేయడానికి ఇది ఒక సమస్య అనమాట. మరి అది మళ్ళీలోకి పనికిరాదు. నిత్యం తాగడానికి, గొంతు తడుపుకోవడానికి, మనిషి ప్రాణం నిలబెట్టుకోవడానికి తాగు, దాన్ని అబ్జెక్షన్ అబ్జెక్షన్ చేయం. అందరికీ మేము కూడా తెప్పించిస్తూ ఉంటాం, కాదనడానికి లేదు. ఎందుకంటే కావాలి వాళ్ళ బయట పొల్యూటెడ్ వాటర్ తాగితే అనారోగ్యాలు వస్తాయి. పిల్లలకు కూడా చక్కగా మినరల్ వాటర్ ఇచ్చి పంపిద్దాం. కానీ పూజలోకి వచ్చేటప్పుడు ఇంట్లో చక్కగా ఆక్వాగార్డ్ పెట్టుకో, టెక్నాలజీ పెరిగింది వాళ్ళ. సైన్స్ని నీ మడికి కనుక ముడి పెడితే నువ్వు తేలిగ్గా ముందుకు వెళ్తావు. సైన్స్ని నీ మడికి కనుక ముడి పెడితే నువ్వు ఇంకా చాలా పర్ఫెక్ట్గా ఇంకా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. చాలా టెక్నాలజీ పెరిగి మన కోసం వచ్చిందండి. టెక్నాలజీ మన కోసం వచ్చింది. మనం మడి ఆచారాలు మెయింటైన్ చేసుకోవడం టెక్నాలజీ పుట్టింది అనుకోవాలి. చూడండి చక్కగా మినరల్ వాటర్కి సంబంధించిన ఆర్ఓ ప్లాంట్, లేకపోతే ఆక్వాగార్డు, లేకపోతే కెంటో ఏవో ఇంట్లో పెట్టుకుని వాటర్ శుభ్రం చేసుకుని తాగే నష్టమే ఉంది చక్కగా. అలాగా వాటర్ కూడా అయిపోయిన తర్వాత ఈ దేవుడి నివేదనకు సంబంధించిన ప్రతి పదార్థం కూడా మనం ఇంట్లో తయారు చేసుకోవాలి. తయారు చేస్తేనే మడి. బయట అప్పడాలు వడియాలు రెడీమేడ్గా దొరుకుతున్నాయి, ఇవన్నీ కూడా పిచ్చి మాటలు. అలాగే విస్త్రీ బట్టలు కట్టుకుంటూ ఉంటారు కొంతమంది, పనికిరాదండి. కారణం ఏంటంటే వాళ్ళు విస్త్రీ బట్టల దగ్గర వెళ్ళేసరికి వాళ్ళు చక్కగా ఏర్పాటు చేసి ఒక దుప్పటిలాంటి చేసి దాని మీద విస్త్రీ చేస్తూ ఉంటాడు. అక్కడ అందరూ ఇస్తూ ఉంటారు బట్టలు. అందులో అశౌచాదులు వాళ్ళు ఉంటారు, మూడు రకాల అశౌచాలు ఉన్న వాళ్ళు వాళ్ళు బట్టలు ఇచ్చి ఉంటారు. అలాంటి విస్త్రీ చేసినటువంటి బట్టలు తీసుకొచ్చి స్నానం చేసిన తర్వాత డైరెక్ట్గా బెడ్రూమ్లోకి వెళ్ళి అక్కడ మళ్ళీ మడి కట్టుకొచ్చాము, ఇవన్నీ కూడా కుదరదు. స్నానం తడిగుడ్డతో మళ్ళీ దేవుడి మందిరం, దేవుడి మందిరం పక్కన వంట వంటగదిలోకి వెళ్ళి ఆ మడిగా దండం మీద ఆరేసుకుని బట్టలు కట్టుకుని ఇంకా బయట వేరే ముట్టుకోకుండా నీ మడి కార్యక్రమం పూర్తయిన వరకు అక్కడే ఉండడం అంతే. ఈ పక్క పడగదిలోకి వెళ్ళడం, ఇంకో చోటుకి వెళ్ళడం, ఇంకో చోటుకి వెళ్ళడం, బాత్రూంలోకి వెళ్ళడం, ఇవన్నీ పనికి. అత్యవసరంగా పూజా మధ్యలోనో వంట మధ్యలోనో మూత్ర విసర్జనకి వెళ్ళాల్సి వస్తుంది. వెళ్ళినప్పుడు మనం మళ్ళీ చేత్తో మన్నీళ్ళు పట్టుకుని వెళ్ళి అక్కడ చేసి మూత్ర విసర్జన చేసి కాళ్ళు చేతులు కడుక్కుని రావాలి. ఒకవేళ మల విసర్జన కనుక వెళ్తే స్నానం చేసి మళ్ళీ లోపల రావాల్సింది, స్నానం చేయకుండా రాకూడదు. మనం ఇంటి దగ్గర నుంచి గుడికి వెళ్ళాల్సింది, మడిగా వెళ్దాం అనుకున్నాం, అప్పుడు చక్కగా మడి కట్టుకుని బయటకు వెళ్తూ మీరు చెప్పులు లేకపోతే వెళ్ళాం అనుకుంటే కనుక రబ్బర్ చెప్పులు వేసుకోండి. రబ్బర్ చెప్పులకు దోషం ఉందని చెప్తూ ఉంటారు, పావుకోళ్ళు అంటే రబ్బర్ చెప్పులు అని చెప్పి చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు. అది ఎంతవరకు న్యాయమో నాకు తెలియదు, అదొక పెద్దల దగ్గర నుంచి వచ్చిన మాట. అప్పుడు చేత్తో ఒక చెంబుతో నీళ్లు పట్టుకుని వెళ్ళాలి. వెళ్ళి అక్కడ కాళ్ళు కట్టుకుని దేవాలయంలోకి వెళ్ళి అర్చనాక్రమం పుచ్చుకుని మళ్ళీ అక్కడెక్కడ మన్నీళ్ళు పట్టుకుని మళ్ళీ ఇంటికి వచ్చి కాళ్ళు కట్టుకుని లోపలికి వెళ్ళాలి. ఇది ఈ విధంగా ఉంటూ ఉంటాయి. ఇంకా కొన్ని అంశాలని ఐదో ఎపిసోడ్లో చెప్పుకుందాం. స్వస్తి.